కమల్ దయాకర్ వాళ్ళ ఇంటికి వచ్చి అవనితో ఇలా అంటూ ఉంటాడు. వదిన రా వదిన, మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అంటాడు. అది వినగానే అవని అయితే ఏంటి నేను ఇంటికి రావడం ఏంటి అని చెప్పి అంటుంది. అవును వదిన, నిన్ను అమ్మే ఇంటికి తీసుకురమ్మంది, రా వదిన వెళ్ళిపోదాం అని చెప్పి అంటాడు. అది వినగానే అవని, దయాకర్ అలాగే వాళ్ళ ఆవిడ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి ఇదంతా నిజమేనా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అయితే వాళ్ళ వదిన్ని దగ్గరుండి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అక్కడ అవని అలాగే కమల్ వాళ్ళిద్దరూ కూడా కారులో నుండి దిగుతారు. అది చూసి అక్కడ ఉన్న పార్వతి వీళ్ళందరూ కూడా అలా మౌనంగా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని లోపలికి రాగానే ఆరాధ్య అయితే అమ్మ అంటూ దగ్గరకు వెళ్తుంది. ఇక ఆరాధ్య ఆరాధ్యని పలకరించాక అవని లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళాక అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, పార్వతి వీళ్ళందరూ కూడా అవనిని చూసి ఇలా అంటూ ఉంటారు. జరిగింది ఏదో జరిగింది, మనం పాత గొడవలేవి మర్చిపోదామని చెప్పి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, పార్వతి అంటారు. అది విని అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి ఇలా అంటూ ఉంటుంది, జరిగినవేవి మనం ఏవి గుర్తు పెట్టుకోకూడదు అని చెప్పి అంటుంది. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, పాత గొడవలేవి గుర్తు పెట్టుకోకుండా మళ్ళీ మనం సంతోషంగా ఉందాం, మనం అందరం ఒకే కుటుంబం కదా అని చెప్పి పల్లవి చెప్పింది, అందుకే మనం అందరం కలిసే ఉందామని చెప్పి అంటాడు. అది విని అవని షాక్ అవుతుంది. ఏంటి పల్లవి చెప్పడమా, పల్లవి ఇలా ఎందుకు చెప్పింది అని చెప్పి అవని షాక్లో చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అలా అవని వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక పార్వతి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇక్కడే ఉండు, ఇక నువ్వు ఆ ఇంట్లో ఉండవలసినంత అవసరం లేదు, నీతో పాటు ప్రణతి, నీ తమ్ముడు భరత్ని కూడా తీసుకునిరా, వాళ్ళిద్దరికీ మనం మళ్ళీ పెళ్లి చేద్దామని చెప్పి అంటుంది. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి అసలు వాళ్ళిద్దరికే పెళ్ళి అవ్వలేదు, వాళ్ళిద్దరికి అసలు పెళ్ళే కాలేదు, అలాంటిది అత్తయ్య గారు మళ్ళీ ఎలా పెళ్లి చేయాలనుకుంటున్నారని చెప్పి అనుకుంటూ తన మనసులో తానే కంగారు పడుతుంది. Please subscribe.